ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ మండలం తుంగపాలెం సమీపంలో ప్రధాన రహదారిపై యాసిడ్ ట్యాంకర్ అగ్నికి ఆహుతైంది. ట్యాంకర్ ఇంజన్ భాగంలో షార్ట్ సర్క్యూట్ కావడంతో మంటలు చెలరేగాయి. హైడ్రోఫ్లోరిక్ యాసిడ్ లోడుతో ఉన్న ట్యాంకర్ సమీపంలోని ఓ పరిశ్రమ వద్దకు వచ్చి అక్కడ రిజెక్ట్ అవ్వడంతో కర్నూలుకి తిరిగి వెళుతుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ట్యాంకర్ క్యాబిన్ పూర్తిగా అగ్నికి ఆహుతయింది. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక శాఖ సిబ్బంది మంటలను అదుపు చేశారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.